హాయ్ అండి, welcome to Lucky Style and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ మధ్య వీడియోస్ అయితే చేయడం మానేశాను కదండి, దానికంటూ ఒక రీజన్ ఉందన్నమాట. ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే జాబ్కి వెళ్లాల్సి వచ్చిందండి. అలా జాబ్కి వెళ్ళడం వలన వీడియోస్ చేయడానికి నాకు టైం అయితే సరిపోలేదండి. ఇక జాబ్కి వెళ్ళడం వల్ల ఏంటంటే బాగా సిక్ అయిపోయాను అనమాట. మార్నింగ్ 10కి వెళ్తే నైట్ 10:30 అలా అయిపోతుందండి. దానివల్ల టైం అస్సలు కుదరడం లేదు. పైగా హెల్త్ కూడా ప్రాబ్లం వచ్చేసిందనమాట. అందుకని ఇక జాబ్ అయితే మానేశానండి. ఎందుకంటే మార్నింగ్ 10 నుంచి నైట్ 9:30 అయ్యే వరకు కూడా నాన్ స్టాప్గా నిలబడే ఉండాలన్నమాట. దానివల్ల ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేసినాయండి. ఇక అదంతా పక్కన పెడితే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు హ్యాండ్ బ్యాగ్ గురించి అయితే చెప్పబోతున్నానండి. నేను ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చి మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. చాలా క్యూట్గా చాలా బాగుందండి. పైగా దీని ప్రైస్ ఎంతో కాదండి, లో కాస్ట్, మనకి తగ్గ బడ్జెట్లోనే అనమాట. 340 రూపీస్ అండి. 340 రూపీస్ అంటే ఏమొస్తుందండి, కానీ బ్యాగ్ చూస్తే మాత్రం చాలా క్యూట్గా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది అనిపించింది. ఇదిగో చూడండి, 3 జిప్పర్స్ వచ్చినాయి అనమాట. అసలు యాక్చువల్లీ ఏంటంటే నేను ఆన్లైన్లో బ్యాగ్ కనుక బుక్ చేశాను అంటే నాకు ఎప్పుడు చాలా పెద్ద బ్యాగ్స్ వస్తాయి అనమాట. నాకు తగ్గట్టుగా, నా పర్సనాలిటీకి తగ్గట్టుగా ఉండవండి. అంత పెద్ద పెద్దగా వేసుకోవాలంటే నాకేమో ఇష్టం ఉండదు. కానీ లేడీస్కి బ్యాగ్ లేకపోతే ఎక్కడ కుదురుతుందండి. ప్రతిదీ కూడా మనం బ్యాగ్లోనే వేసేసుకుంటాం. అందులో పనికొచ్చేవి పనికిరానివి అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లోనే కదా వేసుకుంటాం. దాని గురించి తప్పకుండా మనకైతే హ్యాండ్ బ్యాగ్ అవసరం ఉంటుందండి. ఇక సరే, ఇదైతే చాలా క్యూట్గా చిన్నగా అనిపించింది. అందుకని నేను చూడగానే బాగుందని ఆర్డర్ చేశాను అనమాట. ఇప్పుడే ఆర్డర్ అయితే వచ్చింది. ఇక క్లాత్ పరంగా చూస్తే క్వాలిటీ చాలా బాగుందండి. 340 రూపీస్ అంటే వర్తే అని చెప్పొచ్చు అనమాట. అంత బాగుంది క్వాలిటీ పరంగా కూడా. ఇక డైలీ యూజ్ చేసేవాళ్ళు, జాబ్ హోల్డర్స్ వాళ్ళైతే మాత్రం ఒక 2-3 మంత్స్ అయితే యూజ్ఫుల్ అవుతుందేమోనండి. ఇక నేనైతే మాత్రం 1 ఇయర్ ఈజీగా క్యారీ చేసేస్తానండి. ఎందుకంటే అంత ఎక్కువగా వాడను కాబట్టి నాకైతే 1 ఇయర్ గ్యారంటీగా వచ్చేస్తుంది. 340 రూపీస్ 1 ఇయర్ అంటే పర్వాలేదు అనిపించింది. ఇక నాకైతే బ్యాగ్ మాత్రం చాలా క్యూట్గా స్మాల్గా ఉందేమో, నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఈ రోజుల్లో హ్యాండ్ బ్యాగ్ అయితే ఎవ్వరు కూడా మనీ పరంగా అయితే అస్సలు యూజ్ చేయట్లేదండి. ఎందుకంటే మన చేతుల్లో అసలు మనీ అనేది ఉండటం లేదు కదండి. అంతా అకౌంట్ యూజింగే, ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవే ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా. 10 రూపీస్ కూడా ఫోన్పేలే చేసేస్తున్నాం. ఇంకా మన దగ్గర మనీ ఏముంటుందండి. ఇక హ్యాండ్ బ్యాగ్ అయితే మనీ పరంగానే యూజ్ చేయట్లేదు. ఇక దీన్ని యూజ్ చేయడం ఏంటంటే నేనైతే ఏ విధంగా యూజ్ చేస్తానో తెలుసా అండి.
డైలీ యూజ్ ఎక్కడికన్నా వెళ్తే మనకి ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటామో అవన్నీ కూడా నాకు హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటాయండి. స్టిక్కర్ ప్యాకెట్లు, రబ్బర్ బ్యాండ్లు, క్లిప్లు, ఇక నాకైతే ఎక్కువగా జెండు బాము, ట్యాబ్లెట్స్, మెడికల్ పరంగా కూడానండి tablets, movie gels, crack cream, ఇంకా ఏవైతే నేను వాడాలనుకుంటానో అవన్నీ కూడా ఇందులోనే ఉంటాయండి. ఇక ఇదైతే నా పాత బ్యాగ్ అండి. ఇది కూడా నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను అనమాట. ఇవి మమాఎర్త్ నుంచి కొన్నప్పుడు కీ చైన్ వచ్చిందండి. ఇది అవులు అనమాట. ఈ కీ చైన్ దీనికి పెడితే అందరూ కూడా బయటకు వెళ్ళినప్పుడు దీంతోనే ఆడతారండి, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని యూజ్ చేయడానికి కూడా ఉండదండి. ఇక ఇదేంటంటే రఫ్ అయిపోయిందనమాట, బాగా పైన క్రాక్స్ వచ్చినట్టు అయిపోయి చాలా చిరాగ్గా ఉందండి చూడటానికి. ఇక సరే తప్పదు అని చెప్పి ఇంకా పక్కన పడేస్తున్నాను అనమాట. అందుకని కొత్త బ్యాగ్ ఆర్డర్ చేశానండి. ఇది కూడా చాలా బాగుండేదండి, నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట ఈ బ్యాగ్ అయితేని. మళ్ళీ ఇదే ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, కానీ మరీ బోర్ కొడుతుంది. ఒక్కసారి వాడి ఇంకా అస్తమానం వాడాలంటే చిరాగ్గా ఉంటుంది కదా, అందుకే ఈసారి మారుద్దామని చెప్పి కొత్తగా 3 జిప్పర్స్ అయితే తీసుకున్నాను. ఇక ఇది వచ్చి నా స్మాల్ డైరీ అండి. నాకు మా బ్రదర్ ఇచ్చాడనమాట, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇది నేను ఏ విధంగా యూజ్ చేస్తాను అంటే ఇందులో credit card, debit card, Aadhaar card, ఏమన్నా ఇంపార్టెంట్ అనుకున్న స్లిప్స్ అన్నీ కూడా ఇందులోనే పెట్టి చాలా జాగ్రత్తగా భద్రం చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే తీగానే మనం ఏది కావాలనుకుంటున్నామో అది వెంటనే దొరికేస్తుంది అనమాట. ఇవైతే నా బ్యాంక్ బుక్స్ అండి. నా బ్యాంక్ బుక్స్ అన్నీ కూడా ఇలా కవర్లో పెట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఇవి నలిగిపోకుండాను, అలాగే గమ్ముని కింద పడ్డ ఒకవేళ వర్షంలో తడిచిన ఇవి ఎక్కడ పాడవుతాయని చెప్పి ఇలా కవర్లో అయితే పెట్టి హ్యాండ్ బ్యాగ్లో భద్రపరుచుకుంటానండి. ఇక ఇది 3 జిప్పర్స్ బ్యాగ్ కదా, ఇప్పుడు దీన్ని కూడా ఒక ఆర్ట్ అండి. దీన్ని సర్దుకోవడం కూడా మళ్ళీ ఒక పెద్ద ఆర్ట్ అనమాట. ఈ బుక్స్ అనేవి అస్తమానం మనం తీయం కాబట్టి దీన్ని ఒక జిప్లో పెట్టేస్తానండి, లాస్ట్లో పెడతానమాట. ఎందుకంటే ఎక్కువ యూజ్ చేయం కదా అని చెప్పి లాస్ట్లో పెట్టేస్తాను. ఇక ఈ డైరీ వచ్చేటప్పటికి ఏంటంటే దీన్ని మధ్యలో పెడతాను, ఎందుకంటే అస్తమానం తీయాలి పెట్టాలి కదా, మనం ఏటీఎం కార్డులు అవి తీస్తూ ఉంటాం, ఆధార్ కార్డు అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందుకని దీన్ని అయితే మధ్యలో పెట్టుకుంటాను. ఇక ఈ ఫ్రంట్ జిప్కి వచ్చేటప్పటికి ఏంటంటే చెప్పాను కదండి, నేను అడ్డదిడ్డాలుగా వాడేస్తాను బ్యాగ్నని. ఇక ఇందులో అన్నీ కూడా కాస్మెటిక్కి సంబంధించి, మెడికల్కి సంబంధించి, ఇంకా ఏది అవసరమో అనుకుంటే అవన్నీ కూడా ఇందులోనే వాడేస్తానండి. అంత ఇదిగా వాడతాను అనమాట నేను బ్యాగ్ని. ఈ బ్యాగ్ వాడడం కూడా ఒక ఆర్ట్ అనమాట, అంతలా వాడతానండి బ్యాగ్ని. మరి అందరూ ఎలా వాడతారు ఏంటనేది నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ విధంగా వాడతానండి హ్యాండ్ బ్యాగ్ అనేది. మరి మీరందరూ కూడా ఈ హ్యాండ్ బ్యాగ్ ఎలా వాడతారు ఏంటనేది నాకు కామెంట్లో పెట్టేయండి. అలాగే నేను మళ్ళీ వీడియోస్ రీస్టార్ట్ చేస్తున్నాను కాబట్టి మీరు అందరూ తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే నా ఈ వీడియో నచ్చితే లైక్.